d7news ప్రేక్షకులకు నమస్కారం. తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రంలో విచిత్ర ఘటన చోటు చేసుకుంది. గోవిందరాజుల స్వామి ఆలయం గోపురంపైకి ఒక వ్యక్తి ఎక్కి హల్చల్ సృష్టించాడు. 90 ml నాణ్యమైన మద్యం తెచ్చి ఇస్తేనే కిందికి దిగుతానని బెదిరించాడట. ఈ సంఘటన ఆలయ ప్రాంతంలో ఉద్రిక్తతకు దారితీసింది.
కూటమి ప్రభుత్వంలో తిరుపతిలో క్రమశిక్షణ సడలిందా? పవిత్ర స్థలాల్లో ప్రతిరోజు అపచారాలు, అసంబద్ధ ఘటనలు పెరిగిపోతున్నాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి. విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు, ప్రజలను మద్యం బానిసలుగా మారుస్తున్న విధానంపై కూడా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పవిత్ర భూలోక వైకుంఠంగా పేరుగాంచిన తిరుపతిలో ఇలాంటి సంఘటనలు జరగడం పట్ల భక్తులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ విచిత్ర ఘటనపై అధికారులు స్పందించి స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉత్పన్నమైనది.
దిగనన్నావంట, ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట.
ఫుల్ గా సార్, ఒక 90 మంది అడిగిన ఫుల్ గా.
90 మంది అడిగినావా?
దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదా.
తప్పే అని చెప్పి సార్.
తప్పా కదా? తప్పు ఒప్పుకున్నట్టే కదా?
సార్.
తప్పు ఒప్పుకున్నట్టే. ఆ టెక్కడం కరెక్ట్ కాదు కదా? కాదురా రే, తప్పు ఒప్పుకున్నాడు కదా?
ఎక్కు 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 స్టార్ట్ చేయి.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.